Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత రాంగ్ వీడియోకి వచ్చానండి. జలుబు చేసి గొంతు పాడైపోయింది, దగ్గొచ్చి, అందుకే ఎన్ని రోజులు పట్టింది. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోండి. నెయ్యి కూడా నేను సేమ్ ఈ పాయసంలో ఎక్కువ వేయను, ఏ దాంట్లో అయినా కూడా కొంచెం తక్కువ వేస్తాను. అయినా కూడా సేమే సేమే అతుక్కోకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోండి. నేను జీడిపప్పు ద్రాక్ష మాత్రం వేసాను. మీకు ఏమైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేను ఇంట్లో ఏముంటే అవి మాత్రం వేసి చేస్తాను. అందులో ఒక స్పూన్ నెయ్యిలోనే సేమియా బాగా ఎంచుకోండి. సేమియా ఉప్మాకైనా సేమియా పాయసానికైనా సేమియా బాగా వేపుకుంటేనే ముఖ్యంగా అవి అతుక్కోకుండా ఉంటాయి. కొన్ని టిప్స్ పాటి చేస్తే చాలా బాగా వస్తాయండి వంటలు. ఇలా రెడ్డిగా ఎంచుకున్న తర్వాత నేను సేమియాలు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో, ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో ఆ గిన్నెతోనే పాలు నీళ్ళు అన్నీ కలిపి 3 తీసుకున్నానండి. ఒక కప్పు సేమియాకు 3 కప్పులు అన్నట్టు పాలు నీళ్ళు. ఈ అంటే నీళ్ళతోనే కాదు, మనం చేసుకునే విధానంలో కూడా ఉంటుంది అది. నీళ్ళ కొలత అయితే ఇదండి. కొందరికి తెలియదు ఈ ప్యాకెట్ సేమియాలకి ఎంత చేయాలి, హాఫ్ కేజీకి ఎంత చేయాలి, కేజీకి ఎంత చేయాలి, కాల్ కేజీకి ఎంత చేయాలి, ఎన్ని నీళ్ళు పోయాలన్నట్టు. అందుకే కప్పు సేమియాకి 3 కప్పులు పాలు నీళ్ళు. మీరు నీళ్ళతోనే చేసుకోండి, ఉత్త పాలతో అయినా చేసుకోండి. నేను పాలు నీళ్ళు రెండు కలిపేసాను. చూసారా, అలా పాలు మరుగుతున్నప్పుడు బాగా సేమియా వేసేసుకున్నానండి. సేమియా వేసిన తర్వాత కొందరు ఉడికిందా లేదన్నట్లు ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు ఉడికించి దాన్ని ఒత్తి చూసి చేస్తారు. అలా చేయనే చేయకూడదు. సేమియాలు వేసిన తర్వాత ఇట్లా బాగా ఉడుకుతున్నప్పుడు 2 మినిట్స్ అంతే అండి, అంతకన్నా వద్దు. మామూలుగా పాలల్లో వేడి పాలలో వేస్తేనే సేమియాలు అట్లే పెడితే నానిపోయి ఇదే అయిపోతాయి. అందుకే 2 మినిట్స్ మాత్రమే. షుగర్ అయితే నేను కొంచెమే వేస్తానండి, ఎందుకంటే ఇంట్లో కన్నా ఒంట్లోనే ఎక్కువ ఉంది షుగర్ ఇంట్లో వాళ్ళకి. అందుకని షుగర్ మీ ఇష్టం, మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. షుగర్ వేసిన తర్వాత కూడా మనం 2 మినిట్సే ఉడకనివ్వాలండి, చక్కెర కరిగే వరకే. చక్కెర ఎక్కువ ఉడికిందంటే మనం తింటూ ఉంటే పెదవులకు నోటికి ఎంత జిడ్డు జిడ్డుగా అంటుకుంటుంది. అలా వద్దు, 2 మినిట్స్ అంతే. ఇలా ఎక్కువ నీళ్ళు ఉన్నాయే పాయసంలో, ఎక్కువ కనపడుతుంది లూజ్గా అనుకుంటారు, అలా ఏం కాదు. మీరు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చూస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. చక్కెర వేసినా కూడా 2 మినిట్స్ మాత్రమే ఉడికివ్వండి. చూడండి ఇలా ఉంటుంది. ఎక్కువ నీళ్ళు లేక తక్కువ నీళ్ళు లేకుండా మనం సేమియాలు ఉడికించుకోవడంలోనే ఉంటుందండి సేమియా పాయసం అంతా. చూడండి, నేను హాఫ్ అన్ అవర్కి తీసాను. చూసారా, ఈవినింగ్ వరకు ఇది ఇలాగే ఉంటుంది, ఇంక ఇంతకన్నా గట్టి పడదు, ఇంతకన్నా ఇది కాదు. చూసారా, సేమియా సేమియా అతుక్కోలేదు, ఇలాగే ఉంటుంది. అట్లా ఎక్కువ లూజ్గా ఉండదు, ఇలా ఉండదు, బాగుంటుంది. ట్రై చేయండి, తీసుకొని తిని కామెంట్ చేయండి. Thank you.